పద్మాసనం చేస్తే మత్యాసనం సుఖాసనం వేసుకోండి. అది కష్టంగా ఉంటే చాప్కం కూడా వేసుకోవచ్చు. మోచే సపోర్ట్తో వెళ్ళాలి. థైస్ పట్టుకొని రెండు చేతులు సపోర్ట్ తీసుకొని మాడు భాగం నేల కాంచాలి.
బొట్టెలు పట్టుకొని బలాగా ఆలోచన కాడికి మోకాళ్ళు మోచేతులు నేల కాంచాలి. కళ్ళు మూసుకొని కదలకుండా ఉన్నంతసేపు ఉండాలి. శ్వాస సంబంధం ఉండకూడదు, కౌంటింగ్ చేయ.
పద్మాసనం చేస్తే మత్యాసనం సుఖాసనం వేసుకోండి. అది కష్టంగా ఉంటే చాప్కం కూడా వేసుకోవచ్చు. మోచే సపోర్ట్తో వెళ్ళాలి. థైస్ పట్టుకొని రెండు చేతులు సపోర్ట్ తీసుకొని మాడు భాగం నేల కాంచాలి.
బొట్టెలు పట్టుకొని బలాగా ఆలోచన కాడికి మోకాళ్ళు మోచేతులు నేల కాంచాలి. కళ్ళు మూసుకొని కదలకుండా ఉన్నంతసేపు ఉండాలి. శ్వాస సంబంధం ఉండకూడదు, కౌంటింగ్ చేయకూడదు. Stay on there. One should be maintain for normal breathing in asana స్థితి.
కదలకుండా ఉన్నంతసేపు ఉండాలి. తర్వాత చేతులు సపోర్ట్తో నెక్ రిలీజ్ చేసుకుని ముందుకు వేసి యోగా.